మార్నింగ్ వ్లాగ్ అండి. ఫస్ట్ మాకు రోజు హాఫ్ లీటర్ పాలు వస్తాయండి. ఫస్ట్ టీ కోసం, దానికోసం డికాషన్ పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు కారపొడి చేద్దామని చెప్పి ఎక్కువ పల్లీలు వేయించుకున్నాను. దట్టు చట్నీలో కూడా కర్రీ కోసం అని చెప్పి గోరు చిక్కుడుకాయ ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను. అండ్ టిఫిన్కి ఇడ్లీ పిండి నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంతలో టీ అయింది, టీ పోసేసుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత ఇంకొక 1 అవర్ తర్వాత ఇంకో లీటర్ పాలు వస్తాయి. అది మా పాలుకి ఈవినింగ్ టీకి పనికొస్తాయి. ఇంతలో నేను దోశ వేసి సారీ ఇడ్లీ వేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత కూరకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేసుకున్నాను. ఆయిల్ పోసుకొని యాజ్ యూజువల్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కలుపుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయకి నేను పల్లీలు, కారం, ఉప్పు, జీలకర్ర అండ్ ఎల్లిపాయలు వేసి కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను మిక్సీలో. ఆ తర్వాత పసుపు, కొంచెం అల్లం వేసి కలుపుకున్నాను. ఇంతలో నేను కారం మిక్సీ పట్టుకున్నాను. అండ్ కరివేపాకు పొడి కోసం ముందే ప్రిపేర్ చేసుకున్నాను కదా, పల్లీలు, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి అది ప్రిపేర్ చేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లో అల్లం వేసి కలుపుకున్నాను. అండ్ ముందే ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయ వేసి కలుపుకుంటున్నాను. అన్నీ వేసి కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను కదా నేను, 5 మినిట్స్ అలా ఉంచాను. ఇంతలో ఇడ్లీకి చట్నీ ప్రిపరేషన్ చేసుకున్నాను, తాలింపు కూడా చేశాను. ఇందులో ఇడ్లీ కూడా అయిపోయాయి, ఇందాక వేసాను కదా ఇడ్లీ, అవి కూడా అయిపోయాయి. అండ్ ఎవరి టిఫిన్ వాళ్ళకి పెట్టి ఇచ్చేసాను. అండ్ గోరుచిక్కుడుకాయ ఉడికాయి, కారం వేసి ఒక 10 మినిట్స్ ఉంచి వదిలేసాను. అండ్ ఆఫ్టర్నూన్ కోసం అని.